చాలా కాలం తర్వాత మెగాస్టార్ చిరంజీవి హీరోగా తెరకెక్కుతున్న fantasy movie Vishwambhara. Bimbisara fame Vasishta దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా ఈ పాటికే రిలీజ్ కావాల్సి ఉన్న విజువల్స్ ఎఫెక్ట్స్ వర్క్ ఆలస్యం కావడంతో వాయిదా పడుతూ వస్తుంది. చాలా కాలంగా అప్డేట్ కోసం అభిమానులు అడుగుతున్నా సైలెంట్గా ఉన్న మేకర్స్ ఫైనల్గా క్లారిటీ ఇచ్చారు. రీసెంట్ ఇంటర్వ్యూలో విశ్వంభర షూటింగ్ స్టేటస్ గురించి, కథా కథనాల గురించి ఫుల్ క్లారిటీ ఇచ్చారు దర్శకుడు వశిష్ఠ. ఒక్క పాట మినహా షూటింగ్ అంతా పూర్తయిందన్న డైరెక్టర్ ఈ నెల 25 నుంచి ఈ పాట షూటింగ్ కూడా స్టార్ట్ చేస్తామని చెప్పారు. అంతేకాదు, విజువల్స్ ఎఫెక్ట్స్ వర్క్ కూడా 80%కి పైగా పూర్తయిందన్నారు వశిష్ఠ. విశ్వంభర కథ విషయంలోకి వస్తే ఫుల్ క్లారిటీ ఇచ్చేశారు వశిష్ఠ. ఈ సినిమా కోసం ఇప్పటి వరకు వెండితెర మీద చూపించని ఓ కొత్త లోకాన్ని సృష్టించామని చెప్పారు. మనకు తెలిసిన 14 లోకాలు కాకుండా మరో లోకం ఉంటే దాని పేరే విశ్వంభర అయితే ఎలా ఉంటుందన్న ఊహ నుంచే కథ పుట్టుకొచ్చిందన్నారు. హీరోయిన్ను ఎత్తుకుపోయిన విలన్ ఆమెను విశ్వంభర లోకానికి తీసుకెళ్తే హీరో అక్కడికి ఎలా వెళ్తాడు, హీరోయిన్ను ఎలా కాపాడుతాడు అన్నదే సినిమా కథ అని చెప్పారు. ప్రస్తుతానికి రిలీజ్ డేట్ విషయంలో ఎలాంటి క్లారిటీ ఇవ్వకపోయినా అతి త్వరలో రిలీజ్ విషయంలో క్లారిటీ వస్తుందని చెప్పారు.